శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఆపదాం అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ గురుభ్యో నమః. శ్రీరమణాయ నమః. ప్రియ భగవద్బంధువులారా, గత 17 రోజులుగా మనం శ్రీ త్రిపుర రహస్య జ్ఞానఖండ సారాన్ని శ్రవణం చేస్తూ ఉన్నాం. నిన్నటి రోజున మనస్సు యొక్క స్వరూప నిరూపణం చెప్పుకున్నాం. ఆ తర్వాత జ్ఞానుల యొక్క స్థితిలో భేదాలు చెప్పుకున్నాం. అది పూర్తి చేసుకుని విద్యాగీతని ప్రారంభం చేశాం. ఆ విద్యాగీతలో జ్ఞానం, ఐశ్వర్యం, పరరూపం, అపరరూపం, ద్వైత జ్ఞానం, అద్వైత జ్ఞానం, పరజ్ఞానం, అపరజ్ఞానం చెప్పుకున్నాం. ఇవాళ 18వ భాగంలో పరజ్ఞాన ఫలాన్ని చెప్పుకుందాం. ఇక పరజ్ఞానం యొక్క ఫలాన్ని వినమంటున్నాడు. పరజ్ఞానం కలిగితే సకల దుఃఖాలు నశించిపోతాయి. ఎక్కడైనా దేనివల్లైనా భయం కలగొండటమే మోక్షఫలం. ఇది తేలు, ఇది పాము, ఇది సింహం, ఇది పులి అని రెండవ వస్తువు తోచినప్పుడే కదా లోకంలో భయం కలిగేది. గాఢ నిద్రలో గాఢమైనటువంటి నిద్ర పట్టింది, అప్పుడు రెండో వస్తువు భాషించదు కాబట్టి మనకు భయం కలగదు. అదేవిధంగా ఆత్మ కంటే అన్యంగా ఏదీ లేదు అని ఎప్పుడైతే రూఢీగా తెలుస్తుందో అటువంటి వాడికి వ్యవహార దశలో కానీ, సూర్యోదయంలో చీకట్లాగా కానీ తనకంటే భిన్నంగా రెండో వస్తువు కనపడదు.
ఎప్పుడైతే రెండో వస్తువు మనకు కనపడదో అప్పుడు మనకు భయం పుట్టదు. అదేవిధంగా ఆత్మ కంటే అన్యంగా ఏదీ లేదు అని గనక రూఢీగా తెలిస్తే అటువంటి వాడికి వ్యవహార దశలో కానీ సూర్యోదయంలో చీకట్లాగా తనకంటే భిన్నంగా రెండో వస్తువు కనపడదు. ద్వైత భావాన్ని విడిచిపెట్టిన వాడికి ఎక్కడ కూడా ఎప్పుడు కూడా దేనివల్ల కూడా భయం ఉండదు. కాబట్టి ఆత్మజ్ఞానం కంటే భిన్నమైనటువంటి ఫలితాలన్నీ కూడా భయకారణాలే అవుతాయి. లోకంలో పుత్రుడు, భార్య, ఇల్లు, ధనం మొదలైనటువంటి ఫలాలన్నీ కూడా కొంతకాలానికి అంతం కాక తప్పదు. అవి అంతమొందుతాయేమో అనేటువంటి భయం ఎప్పుడు కూడా ఉండనే ఉంటుంది. డబ్బున్నవాడికి డబ్బు ఇన్కమ్ ట్యాక్స్ పట్టుకుపోతాడేమోనని భయం ఉంటుంది. పుత్ర భార్యాదులతోటి సంయోగములన్నీ కూడా ఎప్పటికైనా వియోగంతో ముగియక తప్పదు. కాబట్టి నశ్వరములైనటువంటి వాటి వల్ల అభయం ఎట్లా కలుగుతుంది? అభయస్వరూపమైనటువంటి మోక్ష ఫలమే యథార్థంగా ఫలం కదా. స్వరూపంలో ఉండటమే మోక్షం. తెలుసుకునేవాడు తెలుసుకోవటం, తెలుసుకోబడుతున్నటువంటి విషయం, దానివల్ల కలిగే ఫలం అనేటువంటి ఈ నాలుగు ఎప్పుడూ ఒకటిగా కనిపిస్తూ ఉంటాయి. అప్పుడు అభయమైనటువంటి మోక్షం కలుగుతుంది. ఈ నాలుగు ఒకటేనని అనిపిస్తే అప్పుడు మోక్షం. ఇతర వస్తువు భావాలను అన్నింటినీ తొలగించుకున్న తర్వాత నిద్రలో చీకటి ఆవరించినట్లు కాకుండా శుద్ధమైనటువంటి ఆత్మస్ఫురణం ఏది కలిగి ఉంటుందో అదే జ్ఞానం. తెలుసుకుంటూ ఉన్నటువంటి వాడి స్వరూపం కూడా ఇదే. అయినా మొదటివాడు తన స్వచ్ఛమైనటువంటి స్వరూపాన్ని గుర్తింపలేడు. వాడి చేత స్వరూపాన్ని గుర్తింపజేయటమే గురువు యొక్క, శాస్త్రం యొక్క పని. వాడి చేత తెలుసుకోబడుతున్నటువంటి విషయం కూడా ఇదే. ఈ విధంగా జ్ఞాతము, జ్ఞానము, జ్ఞేయము అను మూడింట్లో భేదం ఎప్పుడైతే తొలగిపోతుందో అదే ఫలం అవుతుంది. జ్ఞాత అంటే తెలుసుకునేవాడు, జ్ఞానం అంటే ఆ తెలియబడేటటువంటిది, జ్ఞేయం అంటే ఆ తెలుసుకున్నటువంటిది. వాస్తవానికి ఈ భేదాలు లేవు, నిజంగా వ్యవహారం కోసం కల్పించారు. కాబట్టి కొత్తగా లభించినటువంటి ఫలం కూడా ఏదీ ఉండదు. ఎంతవరకు జ్ఞాతము, జ్ఞానం, జ్ఞేయం ఫలాలను భేదాలు భాషిస్తుంటాయో అంతవరకు కొండలాగా సంసారం నిలబడి ఉంటుంది. ఎప్పుడైతే ఈ భేదాలన్నీ నశించి వీటికి ఆశ్రయంగా ఉన్నటువంటి ఆత్మ ప్రకాశిస్తుందో అప్పుడు సంసారం గాలి చేత మేఘంలాగా విచ్ఛిన్నమై నశించిపోతుంది. ఇక సాధనం గురించి చెప్తున్నాడు. ఇటువంటి మోక్షాన్ని పొందడానికి దానిలో గాఢమైనటువంటి కోరిక ఏదైతే ఉందో అది సాధనం. దానిలో తత్పరత్వం గనక లేకపోతే ఇతర సాధనాలు 1000 ఉన్నా కూడా ఉపయోగం లేదు. అంటే దాంట్లో తాదాత్మ్యత ఉండాలి. అది పూర్ణంగా ఉంటే వేరొక సాధనం అక్కర్లా. ఎట్లయినా దీన్ని సాధిస్తాను అని ఎవడైతే దీక్ష బట్టి ఉంటాడో వాడు అన్ని విధాలా కూడా ముక్తుడవుతాడు. అటువంటి వాడు కొన్ని రోజుల్లో కానీ, కొన్ని నెలల్లో కానీ, కొన్ని సంవత్సరాల్లో కానీ, లేదా జన్మాంతరంలో కానీ తప్పకుండా ముక్తుడవుతాడు. బుద్ధి యొక్క నైర్మల్యంలోని భేదాలను బట్టి ముక్తి ఇప్పుడు కానీ మరికొంతకాలానికి కానీ సంభవిస్తుంది. సకల పురుషార్థాలను నశింపజేసేటటువంటి దోషాలు బుద్ధిలో అనేకం ఉంటాయి. వాటి చేత మనుష్యులు ఎల్లప్పుడూ ఘోరమైనటువంటి సంసారంలో తాపాన్ని పొందుతూ ఉంటారు. అనాశ్వాసము, కామవాసనలు, జడత్వం అనేటువంటి ఈ మూడు దోషాలు ఉన్నాయి. ఈ దోషాలు మూడు రకాలుగా ఉన్నాయి. ఒకటి అనాశ్వాసం, రెండు కామవాసనలు, మూడు జడత్వం. సంశయం, విపర్యం అనేటువంటి అనాశ్వాసం రెండు విధాలుగా ఉంది. అనాశ్వాసం మళ్ళీ రెండు రకాలు, ఒకటి అనుమానం, ఒకటి విపర్యం. మోక్షం ఉందా లేదా అని సందేహపడటం సంశయం. ఒకవేళ మోక్షం లేనే లేదని అనుకోవటం అనేదే విపర్యం. ఈ రెండు కూడా తత్పరత్వానికి ముఖ్యమైన ప్రతిబంధకాలు. మోక్షం ఉన్నది అనేటువంటి ఒక దృఢ నిశ్చయం వల్లనే ఈ రెండు క్రమంగా నశించిపోతాయి. వేద విరుద్ధమైనటువంటి తర్కం ఏదైతే ఉందో అది అనాశ్వాసానికి మూలమైంది.
అటువంటి కుత్సితమైనటువంటి తర్కాన్ని వదిలిపెట్టి సరైనటువంటి తర్కాన్ని గనక అవలంబిస్తే మోక్షం ఉన్నది అనేటువంటి ఒక నిశ్చయం ఏర్పడుతుంది. ఆ తర్వాత శ్రద్ధ కలుగుతుంది. ఆ శ్రద్ధ వల్ల అనాశ్వాసం నశించిపోతుంది. కామం మొదలైనటువంటి వాసనలు శ్రవణానికి ప్రతిబంధకాలు. చూడండి, ఏదైనా ఒకటి వినాలి అని కూర్చుంటే మనలో కోరికలు అనే వాసనలు ఉంటాయి, ఎక్కడికో పోదామని అంటుంటాయి. లోకంలో ప్రతి వ్యక్తి కూడా తాను కోరుతున్నటువంటి దాన్నే ధ్యానిస్తుంటాడు. అటువంటి వాడు ముందు ఉన్నటువంటి వస్తువును కూడా చూడ్డు, చెవి దగ్గర చెబుతున్న మాటలు వినడు. అటువంటి వాడు దేన్నైనా విన్నా అది విననటువంటి దానితో సమానంగానే ఉంటుంది వాడికి. కాబట్టి కామాది వాసనలని వైరాగ్య సంపద చేత జయించాలి. ఈ వాసనలు అనేక విధాలుగా ఉన్నాయి, కానీ వీటికన్నింటికీ మూలం కామం. ఆ కామం కనుక నశించిపోతే అన్నీ నశించిపోతాయి, ఏది మిగలదు. ఇది నాకు కావాలి అనేటువంటి ఆశే కామం. సులభమైనటువంటి కోరికలలో అది స్థూలంగా, దుర్లభములైనటువంటి వాటిల్లో సూక్ష్మంగా ఉంటుంది. కోరిక సులభంగా ఉంటే స్థూలంగా ఉంటుంది, ఆ కోరిక దుర్లభంగా ఉంటే సూక్ష్మంగా ఉంటుంది. దృఢమైన వైరాగ్యంతో దానిని నశింపజేయాలి. కోరబడుతున్నటువంటి విషయాలలో ప్రతిక్షణము దోషాన్ని పరిశీలిస్తూ దానిలో ఉన్నటువంటి వైముఖ్యాన్ని కనుక పొందితే దాని పట్ల, అప్పుడు ఆ వైముఖ్యం ఏం చేస్తుంది? వాసనలన్నీ నశింపజేస్తుంది. ఇక మూడోదైనటువంటి జడత్వం ఉందే, అది చాలా పెద్ద దోషం. జడత్వం కలవాడు ఎంత శ్రద్ధగా విన్నా కూడా ఆ విషయం వాడి బుద్ధికి ఎక్కదు. ఆత్మదేవతా రూపిణి అయినటువంటి నా యొక్క సేవ చేత తప్ప వేరొక విధంగా జడత్వం నశించదు అని తల్లి అంటుంది. ఈ బోధంతా తల్లి చేస్తున్నది ఆ త్రిపురాశ్వరి, అది మర్చిపోకూడదు మనం. భక్తిలో ఉన్నటువంటి తారతమ్యాలను బట్టి జడత్వం కొంచెం ఉండటం, ఎక్కువగా ఉండటం అనేటువంటి భేదాలను బట్టి నేను నా భక్తుల యొక్క జడత్వాన్ని వెంటనే కానీ జన్మాంతరాల్లో కానీ నశింపజేస్తాను. ఎవడు నన్ను ఎల్లప్పుడూ నిష్కామంగా భక్తితో ధ్యానిస్తూ ఉంటాడో వాడికి సత్సంగం మొదలైనటువంటి సాధనాలన్నీ సమకూరుతాయి. వాడు విఘ్నాలన్నింటినీ తొలగదోసుకొని త్వరగా కృతార్థుడవుతాడు. సర్వబుద్ధి ప్రసారానికి కారణమైనటువంటి నన్ను పూజించకుండా ఎవడు మూఢుడై ఇతర సాధనాలని ఆశ్రయిస్తాడో వాడు అడుగడుగునా విఘ్నాలు పొందుతూ ఫలితాన్ని ఎప్పటికో పొందొచ్చు. ఒకవేళ ఒక్కొక్కసారి పొందకపోను వచ్చు.
కాబట్టి ఋషులారా, తత్పరత్వమే ముఖ్య సాధనము. అంటే ఒకదాని పట్ల గాఢమైనటువంటి పట్టుదల, పూనిక. ఇక సాధకుడు ఈ కారణాల వల్ల సాధకుల్లో ఎవరికైతే తత్పరత్వం ఉంటుందో వాడు శ్రేష్ఠుడు. అటువంటి వాళ్లలో నా పట్ల భక్తి కలిగిన వాడు అందరి చేత పూజింపబడతాడు అని అమ్మ చెబుతోంది. ఇక సిద్ధి, దేహం ప్రాణం మొదలైనవి ఆత్మ కాదు అనేటువంటి నిశ్చయమే సిద్ధి. చూడండి, ప్రాణం ఆత్మ కాదు, దేహం ఆత్మ కాదు అనేటువంటి ఒక నిశ్చిత బుద్ధి ఏదైతే ఉందో అదే సిద్ధి. శరీరాలలో అందరికీ ఇది నేను అనేటువంటి భావన రూఢంగా ఉంటుంది. ఆ భావాన్ని నిర్మూలించడమే సిద్ధి. మరి నిద్రలో ఈ భావన లేదు కదా, అప్పుడు అది సిద్ధి అవుతుందా? కాదు. చీకటి యొక్క అతిశయం వల్ల నిద్రలో మనస్సు మూఢమై ఏ భావాన్ని పొందటంలా, అందువల్ల అది సిద్ధి కాదు. అదే జాగ్రత్తావస్థ, మనకి జాగ్రత్తావస్థలో మనస్సులో దేహమై నేను అనేటువంటి భావనని నిర్మూలించటం సిద్ధి అవుతుంది. దేహాదులకు భిన్నంగా ఎవడికి కేవలమైనటువంటి ఆత్మస్వరూపంలో నిశ్చితమైనటువంటి భావన కలగటంలా, దీనివల్ల పెద్ద అనర్థాల పరంపర సంభవిస్తుంది. కాబట్టి ఋషులారా, దేహం, ప్రాణం, ఇంద్రియాలు మొదలైనవి అన్నింటినీ భాషింపజేస్తూ ఉన్నటువంటి కేవల చిదాత్మయే నేను అనేటువంటి నిశ్చయం సకలమైన సంశయాలను నశింపజేస్తుంది అని అమ్మ చెబుతోంది. దీన్నే విద్వాంసులు సిద్ధి అంటారు. దీనికి మించినటువంటి సిద్ధి మరేదీ లేదు. ఆకాశగమనం, అణిమ, మహిమ, గరిమ మొదలైనటువంటివన్నీ కూడా ఆత్మజ్ఞాన సిద్ధిలో 16వ భాగానికి కూడా సరిపోవు. అవన్నీ కూడా దేశకాలాలను అనుసరించి అల్పమైనటువంటి ఫలాలు మాత్రమే ఇస్తాయి. ఆత్మజ్ఞాన సిద్ధి దేశకాలాల చేత పరిమితం కాదు. ఆత్మ విద్యా సాధనాల్లో ఆకాశగమనాది సిద్ధులన్నీ కూడా సంభవిస్తాయి. కానీ ఆత్మజ్ఞాన సిద్ధిలో అవి విఘ్నాలను కలిగిస్తాయి. అందువల్ల మోక్షంలో తీవ్రమైనటువంటి ఇచ్ఛ కలిగిన వాళ్ళు ఇంద్రజాలాలతో సమానమైనటువంటి ఆ సిద్ధులు ప్రాప్తించినా కూడా వాటి వంక చూడరు.
ఎవరికైనా సాధన చేసేవాడికి ముందు సిద్ధులు వస్తాయి. ఆ సిద్ధుల దగ్గరే ఆగిపోయి దాంతో మ్యాజిక్కులు చేస్తూ డబ్బు సంపాదించుకుంటూ ఉంటే వాడు ఎప్పటికీ సిద్ధి పొందలేడు. వాటిని జయించి ముందుకెళ్ళాలి. ఇది సాక్షాత్తుగా సృష్టికర్త యొక్క పదవే లభించినా కూడా అటువంటి సిద్ధులు ఆ పదవిని తృణప్రాయంగా తిరస్కరిస్తారు. కాలక్షేప మాత్రములైనటువంటి జ్ఞానసిద్ధి కలగటంలో ఆలస్యానికి కారణభూతాలైనటువంటి ఆ క్షుద్ర సిద్ధులతో వాళ్ళకేం పని ఉంటుంది? కాబట్టి ఆత్మజ్ఞాన సిద్ధి కంటే మరొక సిద్ధి లేదు. దేనిచేత శోకం పూర్తిగా నశించి బ్రహ్మానందం కలుగుతుందో అదే సిద్ధి, అంతేగాని తక్కినవేవీ కావు. ఇక సిద్ధి యొక్క పరాకాష్ఠ చెబుతున్నాడు. అభ్యాసంలో ఉన్నటువంటి భేదాల వల్ల, బుద్ధి యొక్క నిర్మలత్వంలో తారతమ్యాల వల్ల, పరిపాక విశేషాల వల్ల ఆత్మజ్ఞాన సిద్ధి ఉత్తమం, మధ్యమం, అధమం అనేటువంటి మూడు రకాలుగా ఉంటుంది. గొప్ప అభ్యాసం వల్ల ఒకానొకడు ఎన్నో పనులు చేస్తున్నా వేదాన్ని స్వరం తప్పకుండా చెప్పగలుగుతాడు. వాడి యొక్క వేదపాఠం ఉత్తమం. మరి ఒకడు ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు దానిలో శ్రద్ధనుంచకుండా వేదాన్ని మాత్రం చక్కగా చెబుతూ ఉంటాడు. ఆ వేదపాఠం మధ్యమం. వర్ణము, స్వరము, మాత్ర, కాలాలను ప్రయత్నపూర్వకంగా స్మరిస్తూ చేసేటటువంటి వేదపాఠం అధమం. అదేవిధంగా ఆత్మజ్ఞాన సిద్ధి మూడు విధాలుగా ఉంది. కొందరు రాజ్యపాలనాది వ్యవహారాల్లో ఉండి కూడా సమాధి కోసం ఎటువంటి ప్రయత్నం చేయటానికి వీలు లేకపోయినా వాళ్ళ మనస్సు స్వరూప స్థితిలోనే ఉంటుంది. అది ఉత్తమ సిద్ధి. కొందరు వ్యవహారాలు చేస్తూ మధ్య మధ్యలో సమాధిని పొందుతుంటారు. ఇది మధ్యమం. కొందరు వ్యవహారాలు విడిచిపెట్టేసి సమాధి స్థితి ఎందో నిలబడిపోతారు. ఇది అధమ స్థితి. వీళ్లల్లో ఉత్తమమైనదే జ్ఞానసిద్ధికి పరాకాష్ట. స్వప్నం మొదలైనటువంటి వ్యవస్థల్లో కూడా ఎవడి యొక్క మనస్సు విచారం చేస్తూ ఉంటుందో ఆ విచారం చేస్తూ ఉన్నటువంటి సమయంలో లాగా శుద్ధమైనటువంటి చిన్మాత్రగా ఉంటుందో వాడి యొక్క జ్ఞానసిద్ధి పరమోత్తమం. వాడికి సహజంగా ఏ వ్యవహారాలలో వాసనల యొక్క ప్రకోపం అనేది ఉండదు. అందువల్ల సంకల్పం కలగదు. వాడికి సహజంగా ఏ సంకల్పంతో పని లేకపోయినా లోక సంగ్రహ దృష్టితోటి శాస్త్రాన్ని అనుసరించి ప్రవర్తిస్తాడు. ఇది జ్ఞానసిద్ధికి పరాకాష్ట.
అప్రయత్నంగా ఎప్పుడు మనస్సు చిదాత్మకమైనటువంటి స్వరూపంలో తెంపు లేకుండా నిలిచి ఉంటుందో అప్పుడు జ్ఞానసిద్ధి పరాకాష్ఠ స్థితిని పొందుతుంది. ఎవడు వ్యవహారపరుడై వివిధమైనటువంటి పదార్థాలను చూస్తూ ఉండి ఆత్మ కంటే భిన్నంగా దేన్ని చూడ్డో, కార్యాలు నిర్వహిస్తూ కూడా నిద్రపోతున్న వాళ్ళలాగా ఎవడు కూడా వాటిని పట్టించుకోకుండా ఉంటాడో అటువంటి వాడి యొక్క జ్ఞానసిద్ధి పూర్ణమైనటువంటిది అంటున్నాడు. అమ్మ ఆ మాట చెబుతోంది. ఇక జ్ఞానసిద్ధి పొందిన వాళ్ళల్లో ఉత్తముడు ఎవరు అనేది అమ్మ చెబుతోంది. ఇటువంటి జ్ఞానసిద్ధిని పొందినటువంటి వాడు సిద్ధులలో ఉత్తముడు. ఇతడు వ్యవహారాల్లో నిమగ్నుడై ఉన్నా కూడా సమాధి స్థితిని మాత్రం ఎప్పుడూ వదిలిపెట్టడు. ఇతడు తన యొక్క అనుభవాలను బట్టి అనేక విధాలుగా ఉండేటటువంటి జ్ఞానుల యొక్క స్థితి భేదాలను గ్రహిస్తూ ఉంటాడు. ఇతడికి కోరిక కానీ అనుమానం కానీ కొంచెం కూడా ఉండవు. వ్యవహారాల్లో ఇతడు నిర్భయంగా సుఖాన్ని దుఃఖాన్ని స్వప్నంలోలాగా తనలోనే కలుగుతున్నట్లుగా చూస్తుంటాడు. బంధం అసత్యం అవటం వల్ల అందరూ ఎప్పుడు కూడా ముక్తులే వాస్తవానికి. ఎందుకని బంధం అనేది అసత్యం. కాబట్టి ఉత్తమమైన జ్ఞాని వీడు బద్ధుడు వీడు ముక్తుడు అనేటువంటి భేదభావంతో చూడ్డు. ఎవడికి మోక్షం కావాలని అతను అనుకోడు. ఆ ఉత్తమ జ్ఞానిని నేనే అని అమ్మంటోంది.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.